అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. నిన్న అసెంబ్లీలో బొండా ఉమా గారు అడిగిన సమాధానానికి pawan kalyan గారు నిధులు లేవన్నారు. అసలు ఆయన ఏం అడిగాడు, ఈయన ఏం చెప్పాడు? పొల్యూషన్ బోర్డు గురించి, పొల్యూషన్కి సంబంధించి ఆఫీసులకు వెళ్తుంటే అక్కడ ఎవరు అధికారులు ఉండట్లేదు సార్, అడిగితే డీసీఎం గారిని అడగమంటున్నారు అని చెప్పేసి వాళ్ళు సమాధానాలు చెబుతున్నారంటే ఈయన పైకి లేచాడు. పైకి లేచి కొద్దిసేపు ప్లాస్టిక్ అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. దాన్ని అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, పొల్యూషన్ బోర్డుకి చేయాలంటే ఇంక ఫైనల్గా ఏం చెప్పాలో అర్థం కాక నా గుండెల్లో నుంచి వస్తుంది. చాలా బాధగా ఉంది సమాధానం చెప్పడానికి. కనీసం దాని గురించి కంట్రోల్ చేయడానికి మన దగ్గర నిధులు లేవు అంటున్నారు. నిధులు లేవు అంటే ఈ మాట మీరు వచ్చిన సంవత్సరంలో, అదే వచ్చి రాగానే గవర్నమెంట్ పెట్టగానే అసెంబ్లీ సెషన్స్లో చెప్పుంటే అప్పటి నుంచి కూడా చెబుతానే ఉన్నారు. అప్పుడు చెబితే ఓకే ఈ మాట. కానీ ఇప్పుడు కూడా 16 నెలలు 17 నెలలు అవుతుంది మీరు వచ్చి. 17 నెలలకు కూడా ఖజానాలో డబ్బులు లేవు, ఖజానాలో పైసలు లేవు అంటే 2 లక్షల కోట్లు అప్పు చేశారు. 2 లక్షల కోట్లలో ఒక 1000 కోట్లైనా సరే మేము దీనికి ఖర్చు పెట్టాం, ఈ బిల్డింగ్కి ఖర్చు పెట్టాం, ఈ పని చేసాం అని చెప్పేసి చూపించుకోవడానికి ఏదన్నా ఉందా? చూపించుకోవడానికి ఇక ఈ బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇది మేము కట్టాము, ఇది స్టార్ట్ చేసాము అని చెప్పేసి చూపించుకోవడానికి ఏదన్నా ఉందా pawan kalyan గారు? దేని దగ్గర డబ్బులు ఉన్నాయి మీ దగ్గర? హీరోయిన్ ఏమో గవర్నమెంట్ వెహికల్లో తిప్పడానికి డబ్బులు ఉన్నాయి. మీరు సాయంత్రం అయిపోతే అక్కడ అమరావతి సచివాలయం నుంచి లేకపోతే అసెంబ్లీ నుంచి మీరు హైదరాబాద్ రావడానికి స్పెషల్ ఫ్లైట్కి డబ్బులు ఉన్నాయి. కానీ పొల్యూషన్ బోర్డుకి అడిగితే మాత్రం డబ్బులు లేవు. అంతకుముందు చెత్త పన్ను వేస్తుంటేనేమో చెత్త పన్ను, చెత్త ముఖ్యమంత్రి, చెత్త అది అది ఇది అని చెప్పేసి మాట్లాడారు. మరి ఇప్పుడు పొల్యూషన్కి లేకపోతే వీటన్నిటి కూడా క్లీన్ చేయడానికి డబ్బులు లేవు. ఏంది సమాధానాలు ఏంటి? 2 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు, దేనికి పెట్టారు, అసలు ఎట్లా కూడా చెప్పారంటే అది చాలా బాధగా ఉంది చెప్పడానికి. అసలు ఉద్యోగాలకేమో జీతాలు సరిగా ఇవ్వట్లేదంట పాపం ఆయనకి. ఆయన చూడండి, 4-5 సంవత్సరాలు, సారీ 4-5 నెలలు అయిందంట జీతాలు తీసుకొని. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి 4-5 నెలల నుంచి జీతాలు లేవు. ఇంకా కరెక్ట్గా పడుతుంటే 2 నెలలకి 2 నెలల 10 రోజులకు ఒకసారి పడుతున్నాయి జీతాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి. వాళ్ళకి జీతాలు ఇవ్వక వాలంటీర్లను తీసేశారు, మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, పీపీపీ మోడల్లో రోడ్లు అన్నారు, పీపీపీ P4 కింద ఫ్యామిలీస్ని దత్తత తీసుకోవడం అంట. ఇంకా ప్రైవేట్ వాడి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోతే గవర్నమెంట్ దేనికి, గవర్నమెంట్ ట్యాక్సులు దేనికి? మెడికల్ కాలేజీలు కూడా మీరు ప్రైవేట్ వాళ్ళకి కింద ఇస్తుంది. 2 లక్షల కోట్లకు పైగా మీరు అప్పు చేసినప్పుడు కేవలం ఒక 4,000 కోట్లు పెట్టి రిమైనింగ్ 10 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయలేరా? బట్ ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, పవర్కి సంబంధించి పవర్ స్టేషన్లు కంప్లీట్ అయిపోయినాయి, వాటర్కి దానికి వాటర్ ప్రాబ్లం లేకుండా వాటర్ కనెక్టివిటీ కూడా పెట్టడం జరిగింది. మీరు ఏం చేయక్కర్లా, ఇంకా బిల్డింగ్ని పూర్తి చేస్తే చాలు, 10 బిల్డింగ్ని పూర్తి చేస్తే చాలు. అన్నిటికీ కూడా చాలా వరకు కూడా 2-3 ఫ్లోర్స్ అన్ని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి.
ఒక 4,000 కోట్లు, 2,20,000 కోట్ల పైగా అప్పు తీసుకొచ్చి వాడు ఈనాడు పేపర్ ఆర్టికల్లో కూడా వాడు ఎట్లా రాస్తాడంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనేమో అప్పు తీసుకొస్తేనేమో అప్పుల పాలు చేస్తున్నాడు, శ్రీలంక చేస్తున్నాడు, పాకిస్తాన్ చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తాడు. నిన్న పేపర్లో నేను చూసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ 5 నెలల్లో ఈ సంవత్సరం లాస్ట్ 5 మంత్స్లో 1,10,000 కోట్లు ఆదాయం వచ్చిందంట ప్రభుత్వానికి. ఇంకొక 55,000 కోట్లు నిధులు సమీకరించారంట. 55,000 కోట్లు 5 నెలల్లో జగన్మోహన్ రెడ్డి అయినా అప్పులు చేసేస్తాడు, పాకిస్తాన్ చేస్తున్నాడని చెప్పి రాస్తాడు. ఇంకోటి నిధులు సమీకరించారంట. నిధులు సమీకరించడం అంటే ఏంటి? దాని దగ్గర వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు, కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు, ఆర్బీఐ నుంచి అప్పులు, ఇది నిధులు సమీకరించడం. జగన్మోహన్ రెడ్డి అయితేనేమో రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తున్నాడు, శ్రీలంక చేస్తున్నాడు, పాకిస్తాన్ చేస్తున్నాడు. దేని దగ్గర డబ్బులు ఉన్నాయి మీకు? గ్యాస్ సిలిండర్, ఒక్క గ్యాస్ సిలిండర్ రానోళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సెకండ్ గ్యాస్ సిలిండర్ రానోళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇంక దేని దగ్గర ఉన్నాయి మీ దగ్గర డబ్బులు? దేనికి ఖర్చు పెడతా ఉన్నారు? పెన్షన్లు 65, 66 లక్షలు ఉన్న పెన్షన్లని ఇప్పుడు 61 లక్షలకు తీసుకొచ్చారు. అక్కడ మనీ సేవ్ అవుతున్నాయా? వాలంటీర్లు తీసేశారా? వాళ్ళకి శాలరీ సేవ్ అవుతున్నాయా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సరే, అది సెంట్రల్ గవర్నమెంట్ లేండి, అది వేరే విషయం. అయినా వాళ్ళకు కూడా శాలరీస్ లేవు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇచ్చారా? చాలా మంది నాకు మెసేజ్లు పెట్టారు, మీరు వచ్చిన దగ్గర నుంచి జేవీడీలు మాకు పడలేదని చెప్పేసి. దాదాపు ఎలక్షన్ 2024 జనవరి నుంచి మొన్నటి వరకు కూడా 4,000 కోట్ల బకాయిలు ఉంటే మీరు రిలీజ్ చేసింది కేవలం 600 కోట్లు. 600 కోట్లు రిలీజ్ చేసింది. మరి ఎటు పోతా ఉన్నాయి డబ్బులు? దేనికి పెడతా ఉన్నారు? దేనికి ఇచ్చేస్తా ఉన్నారు? దేనికి పెడతా ఉన్నారు సార్? సమాధానాలు ఉండవు. ప్రజలు ఆలోచించుకోవాలా? ప్రజలు ఆలోచించుకొని దేనికి పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి? మనకు ఒక సంవత్సరం ఏ ఒక్క పథకం ఇలా ఒక్క సంవత్సరం ఫస్ట్ ఇయర్ గ్యాస్ సిలిండర్స్ మాత్రమే ఇచ్చింది. సెకండ్ ఇయర్ అమ్మఒడి తల్లికి వందనం స్టార్ట్ చేశారు. తల్లికి వందనం స్టార్ట్ చేసి అది ఇచ్చారు. అది కూడా అది ఫస్ట్ ఇయర్ ఇవ్వాల. మరి రైతులకి రైతు భరోసా ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు, 5,000 మొన్న ఇచ్చారు. ఫ్రీ బస్ మొన్న స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా మరి 2,20,000 కోట్లు అప్పు అయిపోయింది. ఇప్పుడు డబ్బులు ఆడికి పోతాయి అని అడగాల. ఉద్యోగాలకి శాలరీలు జీతాలు లేట్ అవుతుంటే మీరు అడగాల బయటకు వచ్చి. అన్నీ ప్రతిదీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయాలి, ఆ పార్టీ వాళ్ళు చేయాలంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళకేం పని? అన్నీ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ చేసుకుంటే పోతుంది. వాళ్ళు మెడికల్ కాలేజీల కోసం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. చూసుకోండి, ఏదైనా సరే విషయం మాత్రమే మేము చెప్తాం, నిర్ణయం మాత్రం మీదే. Thank you, thank you for watching.